హాయ్ ఫ్రెండ్స్, ఇందులో మనకు కనిపిస్తున్నది N S two hundred bike crank. ఇది ఇంజన్లో విపరీతమైన సౌండ్ వస్తుందని మనం ఇంజన్ అయితే ఓపెన్ చేశాను. ఇక్కడ నా చేతిలో కనిపిస్తున్నది క్రాంక్. ఇది పోవడం వల్ల సౌండ్ అయితే స్టార్ట్ అయింది. ఆ సౌండ్ ఒకసారి అయితే వినండి. నార్మల్గా మనం టచ్ చేస్తేనే అంత సౌండ్ వస్తుంది. అదే రన్నింగ్లో ఎంత విపరీతమైన సౌండ్ వస్తుందో ఒకసారి మీరైతే అర్థం చేసుకోండి. అందుకని దీనికి ఇంజన్ అయితే ఓపెన్ చేసాం. క్రాంక్ అనేది లేతులో చేయించడానికి అయితే ఉండదు. ఇది లేతులో చేయించినా కూడా వర్క్ అయితే జరగదు. కొత్త క్రాంక్ అయితే కంపల్సరీగా అయితే చేంజ్ చేసుకోవాలి. మూడు వేల ఎనిమిది వందల రూపాయలు అయితే కొత్త క్రాంక్ అయితే పడుతుంది. దీని సౌండ్ కూడా ఒకసారి అయితే వినండి. పాత క్రాంక్ కొత్త క్రాంక్ రెండు సౌండ్లు అయితే విన్నారు కదా. మనకి అలాగే కొత్త క్రాంక్ తీసుకున్నామంటే వన్ సైడ్ మాత్రమే బేరింగ్ అయితే వస్తుంది. సపరేట్గా ఇంకొక బేరింగ్ అయితే తీసుకోవాలి. అలా తీసుకునేటప్పుడు కంపెనీ అన్నా లేదా ఎన్బీసీ బేరింగ్ అయినా తీసుకుంటే మనకైతే బెస్ట్గా అయితే ఉంటుంది. వీలైనంత వరకు కంపెనీ కోసం అయితే ట్రై చేయండి. మనకి రెండు బేరింగ్లు అయితే కంపెనీ వాడైతే ఇయ్యడు, ఓన్లీ వన్ సైడ్ మాత్రమే ఇస్తాడు. నీట్గా ఫిట్టింగ్ చేసి బైక్ అయితే పంపించడం అయితే జరుగుతుంది. మీకు ఫుల్ వీడియో కావాలంటే ఇంట్రెస్ట్ ఉంటే కూడా అది కూడా మన ఛానల్లో అయితే ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.